Young tiger NTR కి సవాళ్లు కొత్త కాదు. ఛాలెంజ్ అన్నా వాటిని విసిరేవాళ్లన్నా చాలా ఇష్టం. ఇప్పుడు విశాల్ NTR కి సూపర్ ఛాలెంజ్ విసిరాడు. అదేంటి అంటే, ప్రస్తుతం NTR మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో అరవింద సమేత వీర రాఘవ సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రం షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఒక హీరోయిన్ పూజా హెగ్డేతో ఉన్న కాంబినేషన్ సీన్స్ పూర్తయిపోయాయి. క్లైమాక్స్ ఫైట్ కూడా పూర్తయింది. త్వరలోనే పొల్లాచ్చికి త్రివిక్రమ్ టీం వెళ్లనుంది. ఈ షెడ్యూల్లో NTR తో పాటు ఈషా రెబ్బా కూడా పాల్గొనబోతోంది. హారిక అండ్ హాసిని బ్యానర్లో రాధాకృష్ణ నిర్మిస్తున్న ఈ సినిమాను దసరాకి విడుదల చేయాలనుకుంటున్నారు. ఈ సమయంలో మరో 2 తెలుగు సినిమాలు కూడా రిలీజ్ కావడానికి ముస్తాబవుతున్నాయి. ఆ మధ్యలో తమిళ హీరో విశాల్ కూడా రానున్నట్టు సమాచారం. విశాల్కు తెలుగులో కూడా చాలామంది అభిమానులు ఉన్నారు. రీసెంట్గా విశాల్ చిత్రం అభిమన్యుడు డబ్బింగ్ చిత్రమే అయినప్పటికీ భారీ కలెక్షన్స్ను సాధించి ఔరా అనిపించింది. దీంతో విశాల్ నెక్స్ట్ సినిమాపై భారీ అంచనాలే నెలకొనున్నాయి. ప్రస్తుతం విశాల్ అభిమన్యుడు తర్వాత పందెంకోడి 2 సినిమాని చేస్తున్నాడు. ఇది పందెంకోడి చిత్రానికి సీక్వెల్. పందెంకోడి తెలుగులో సూపర్ హిట్ అయింది. సో దానికి సీక్వెల్ అంటే సహజంగానే క్రేజ్ ఉంటుంది కదా. అందుకే పందెంకోడి 2 మూవీ అరవింద సమేత వీర రాఘవ సినిమాకి గట్టి పోటీనిస్తుందని సినీ విశ్లేషకులే చెప్తున్నారు. మరి ఈ పోటీలో విజయం ఎవరిని వరిస్తుందో తెలుసుకోవాలి అంటే దసరా వరకు ఆగాల్సిందే.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.